Hi viewers, welcome to Veni Beauty Tips and Cooking అండి. సో నిన్న పెద్దల అమావాస్య అయితే జరుపుకున్నామండి. సో ఇలా మన పెద్దవాళ్ళ ఫొటోస్ ఉంటే, మా సైడ్ అయితే ఇలా పెద్దవాళ్ళ ఫొటోస్ ఉంటే వాళ్ళకన్నీ ఇలా మనము దేవునికి ఎలా మనము పూజిస్తామో అలా అంతా మొత్తం అలంకరణ చేసుకొని వాళ్ళకు నచ్చిన బట్టలు, మామూలుగా నాన్ వెజ్ అయితే నాన్ వెజ్, వెజ్ అయితే వెజ్ ఇలా పెడతారండి. మొత్తము ఆకు వక్క పూలు, అగరబత్తీలు, ఇట్లా అగ్గి టెంకాయ నీళ్ళన్నీ మనము చీర వాళ్ళకు ఇద్దరికి బట్టలు అయితే అలా పెట్టుకోవచ్చండి మనము. సో ఇలా దీపాలు పెట్టి మనం పూజించాలి వాళ్ళను. దాని తర్వాత కుంకుమతో ఇలా రెడీ చేసుకోవాలండి. మొత్తం కుంకుమతో నామాలు పెట్టుకోవాలని, నామదాలు ఇలా పెట్టుకోవాలని మనం ఇలా పెట్టుకుంటాము. నామదారులు అని ఉంటుంది. సో మీకు ఐడియా ఉంటుందిలేండి. ఇలా అందరం పెట్టుకున్నామండి. మా అమ్మాయి చూడండి ఎంత బాగా పెట్టించుకుంటుందో. ఇలా అందరం నామాలు అయితే పెట్టుకున్నామండి పూజించే ముందు. సో మొత్తం అలంకరణ చేసిన తర్వాత టెంకాయ కొట్టే ముందు ఇలా అంతా అందరం పెట్టుకోవాలండి. సో ఇలా అయిపోయిన తర్వాత సాంబ్రాన్ని అయితే వేయాలి టెంకాయ కొట్టి. సో ఇలా అంతా సాంబ్రాన్తో అయితే అంతా మొత్తం పూజ చేయము. పూజ అయితే అయిపోయింది ఇంట్లో వరకు. మనం దేవుళ్ళకి ఎలా చేస్తామో అలా చేసుకోవాలండి. సో వాళ్ళు లాస్ట్ నిర్దిష్టమైన ప్లేస్కి వెళ్ళి మనం ఇలా చేసుకోవచ్చు అండి. సో మనం ఇంట్లో చేసినట్టే పూజ ఇలా చేసుకోవచ్చు, సాంబ్రాణి వేసి రావచ్చు. సో మేమందరం అయితే ఇలా వెళ్ళి వేసామండి.
సో ఇలా వెళ్ళి వాళ్ళని అంతా మనమంతా క్లీన్ చేసి పూజ చేసి అంతా అలంకరణ చేసి మనం టెంకాయ కొట్టి ఇలా సాంబ్రాణి అయితే వేసి రావచ్చు అండి. సో మీ సైడ్ కూడా ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఇలా వీడియో పెట్టచ్చో లేదో తెలియదండి, మాకు తీపి అదే మాకు గుర్తుగా ఉంటుందని నేనైతే ఇలా వీడియో చేశానండి. సో మీ సైడ్ కూడా ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. సో అదే అండి ఈరోజు వీడియో అయితే. చలో బాయ్. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నైతే please subscribe channel, like button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియో చేస్తూనే ఉంటాను. One more request అండి, please watch it more days మా ఛానల్ అండి. ముగ్గులు beauty tips, cooking, Hanuman videos, blouse designs, even entertainment videos also ఇస్తే ఉన్నాయండి. సో ఒకసారి ఛానల్ చూడండి, మీకు నచ్చితే ఫాలో అవ్వండి, నచ్చకపోతే సజెషన్ ఇవ్వండి. సో అదే అండి. సో చలో బాయ్ అందరికీ.